Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య వంటగదిలో కూరగాయలు తరుగుతూ కన్నీరు పెట్టుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి అక్కడికి వస్తుంది. కావ్య కళ్ళల్లో కన్నీరు చూసి ధాన్యలక్ష్మి మనసుకి జాలి కలుగుతుంది, బాధ కలుగుతుంది. వెంటనే కావ్య భుజం మీద చేవేసి, కావ్య ఏడుస్తున్నావా అని అనగానే, అబ్బే అదేం లేదు చిన్నత్తయ్య గారు, పచ్చిమిర్చి తరుగుతున్నాను, అందుకనే కారం అనిపించి ఇలా కళ్ళు మంట పుడుతున్నాయి అని అంటే, కళ్ళు మంట పుడుతున్నాయా, మనసుకి కష్టంగా ఉందా, మనసుకి గాయం పడింది కదా అందుకే నీకు కన్నీరు అని అనగానే ఇక కావ్య కన్నీరు తుడుచుకుంటుంది. చిన్నత్తయ్య మీరిలా అని అంటుంది. ఆ అవును చిన్నత్తయ్యనే, ఏంటి నిన్న మొన్నటి దాకా నాకు శత్రువులాగా ఉండి నన్ను తిట్టి ఇప్పుడు నీ భుజం మీద చేయి వేశానేంటి అని నీకు అనుమానంగా ఉంది కదా, అది నిజమే. నీ గురించి నాకు మొదటి నుంచి తెలుసు. ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి నీ వ్యక్తిత్వం నాకు బాగా తెలుసు. కాకపోతే నా కొడుకు పెళ్లి విషయంలో, అప్పు విషయంలో నేను కొంచెం నీ మీద కోపంగా ఉన్నాను. ఆ మాట వాస్తవమే, కానీ మామూలుగా నీ వ్యక్తిత్వం ఏంటో నాకు బాగా తెలుసు. అత్తయ్య గారు అత్తయ్య గారు కూడా నీ చేతి కాఫీ తాగడం లేదు, నిన్ను దూరం పెడుతున్నారు. నీ మీద కోపంతో కాదు, నువ్వెక్కడ దూరమైపోతావో అన్న బాధతో ఆవిడ నీ చేతి వంట తినడం లేదు. చూడు కావ్య, నీ గురించి నాకు తెలుసు కాబట్టే ఇప్పుడు నేను చెబుతున్నాను. నువ్వు నీ సవతిని తెచ్చుకున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు. నిజంగా మాయతో రాజ్కి సంబంధం ఉంటే తనని ఇంటికి అసలు నువ్వు తీసుకురాకూడదు, ఈ ఇంటి గడపే నువ్వు తొక్కనివ్వకూడదు. అవసరమైతే రాజు నువ్వు ఏదైనా ఊరు వెళ్ళిపోయి, ఏదైనా దేశం వెళ్ళిపోయి అక్కడ తను నువ్వు హ్యాపీగా బతకచ్చు. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి మాయని ఇంట్లో తెచ్చిపెట్టావేంటి? పైగా అపర్ణ అక్క ఇచ్చిన పేపర్స్ మీద సంతకం కూడా చేశావు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? నీ గోతిని నువ్వే తీసుకున్నావు. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది కావ్య అని అనగానే, చిన్నత్తయ్య ఏం చేయమంటారు? అత్తయ్యకి అడ్డు చెప్పలేకపోయాను. అత్తయ్యని బాధ పెట్టడం ఇష్టం లేక సంతకం చేశాను. అలా సంతకం చేసినందుకు అమ్మమ్మ గారు బాధపడుతున్నారు అని అంటే, మరి బాధపడదా ఏంటి? నువ్వు చేసిన సంతకం మామూలు సంతకమా? నీ జీవితానికి సంబంధించిన సంతకం ఇది. నీ జీవితానికి ఒక ఫుల్ స్టాప్ నీ అంతట నువ్వు పెట్టుకునే సంతకం అది అని అంటుంది.
అత్తయ్య, నిజంగా మీరు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతుంటే ఇంత కష్టంలో కూడా ఎక్కడో కొంచెం సంతోషంగా ఉంది. నువ్వు ఒక పిచ్చి పని చేశావు కావ్య. నువ్వు తెలివైన దానివి అని అనుకుంటావు కానీ నిజంగా నువ్వు తెలివైన దానివి కాదు, తెలివి తక్కువ దానివే. రాజ్ని నువ్వు నీ గుప్పెట్లోకి తీసుకోలేకపోయావు, నీ చీర చెంగుకి కట్టుకోలేకపోయావు. సంవత్సర కాలం పాటు ఇద్దరు వేరువేరుగా ఉన్నారంటే నీ తెలివి తక్కువ తనాన్ని అర్థం చేసుకోవచ్చు. మగవాడు కదా, నువ్వు దూరం పెడితే దగ్గరకు తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. నువ్వు ఇదెందుకు ఆలోచించలేకపోయావు? ఏదేమైనా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావేమోనని నాకు కూడా బాధగానే ఉంది. ఇకిదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణ దగ్గరికి సుభాష్ వస్తాడు. ఒక వచ్చి అపర్ణతో ఇలా అంటాడు, అపర్ణ, నువ్వు కావ్యను రాజును విడదీసి మాయను రాజును ఇద్దరిని కలపాలని చూస్తున్నావు, ఇద్దరికి పెళ్లి చేయాలని చూస్తున్నావు, ఎందుకని అని అనడంతో, అదేం ప్రశ్న అండి, కళ్ళ ముందు అంతా కనిపిస్తున్నా అదేం పిచ్చి ప్రశ్న, తను బిడ్డకి తల్లైంది కాబట్టే వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలనుకున్నాను. రాజ్కి మాయకి మనసులు కలిశాయి కాబట్టే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం సరైన నిర్ణయం అని చెప్పి వాళ్ళిద్దరికీ ముడి పెట్టాలనుకుంటున్నాను. కావ్యతో రాజ్కి పెళ్ళయింది కానీ వాళ్ళిద్దరి మనసులు కలవలేదు, వాళ్ళిద్దరూ పరాయి వాళ్ళలాగే ఉంటున్నారు. అందుకని వాళ్ళిద్దరూ ఇక ముందు ముందు కలవరు కాబట్టే నేనే నిర్ణయం తీసుకున్నాను అని అంటే, అవును నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనదని నీ మనసు కనిపిస్తుంది, కానీ నాదొక ప్రశ్న, దానికి సమాధానం చెబుతావా అని అంటాడు. అడగండి అని అంటుంది. మాయా రాజ్తో బిడ్డను కన్నది కాబట్టే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నావు అంతే కదా అని అంటే, ఆ అవునండి అని అంటుంది. మరి కావ్య కూడా రాజ్ వల్ల తల్లైతే అప్పుడేం చేస్తావు, ఇద్దరిలో ఎవరికి న్యాయం చేస్తావు అని అనగానే ఆలోచనలో పడుతుంది అపర్ణ. ఒకవేళ అలాగాని జరిగితే ఒక పక్షానే నేనెందుకు ఉంటానండి, ఇరుపక్షాలా ఉంటాను అని అపర్ణ అనగానే, అదేంటి అపర్ణ, ఓ ఆడదానివై ఉండి ఇలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు, ఇద్దరు పక్షాన ఎలా ఉంటావు, అది తప్పని నీకు అనిపించడం లేదా అని అంటాడు. అయ్యో నా ఉద్దేశం అది కాదండి, ఇద్దరి పక్కన మాట్లాడడం అంటే ముందు ఉదాహరణకి మాయని ఇలా అడుగుతాను, నీకు రాజంటే ఇష్టమా, కోట్ల ఆస్తి అంటే ఇష్టమా అని అడుగుతాను. అదే ప్రశ్న కావ్యను కూడా అడుగుతాను. అలాగే ఎవరికి రాజు మీద ప్రేమ ఉందో, ఎవరికి డబ్బు మీద వ్యామోహం ఉందో కొన్నాటికి నేను తెలుసుకొని డబ్బు మీద వ్యామోహం పడ్డ వాళ్ళని వాళ్ళకి ఇవ్వాల్సిందిచ్చి వాళ్ళని దూరం పెడతాను. కేవలం రాజు మీద ప్రేమతో జీవితాంతం వాళ్ళు కలిసే ఉంటారు అని నా మనసుకు అనిపించిన వాళ్ళతోనే రాజు జీవితం ముడిపడేటట్టు చేస్తాను. అయినా ఇప్పుడెందుకు ఇదంతా అడుగుతున్నారు మీరు? కావ్య రాజ్ ఒకటవ్వలేదు, కావ్య రాజ్తో ఓ బిడ్డను కనలేదు, కానీ మాయా బిడ్డను కన్నది కాబట్టే ఎక్కువ మాయ వైపే మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది.
మీ కోడలు కోడలు అంటూ నెత్తి మీద ఎక్కించుకున్నారు కదా కావ్యను. ఈరోజు కావ్య ఏం చేసింది? డబ్బుకే విలువ ఇచ్చింది. ఈ కుటుంబంలో కోడలిగా తనకి స్థానం ఉందో లేకపోయినా రాజ్ మనసులో స్థానం లేదు అని తెలిసి కూడా ఇక్కడ ఉంది అంటే దేన్ని ఆశించి? ఈ డబ్బుని ఆశించే కదా. ఏ ఆడది ఒప్పుకోదు ఇలాంటి పనులకి. కానీ కావ్య ఒప్పుకొని సంతకం కూడా చేసి ఈ ఇంట్లో ఉండటానికి మొగ్గు చూపింది అంటే మీకేం అర్థం కావాలి? ఆ పూరి గుడిసెలో ఉండటం కంటే మన అద్దాల మేడలో ఉంటే తనకి జీవితం బాగుంటుందని ఆలోచించింది. మీకు అదే అర్థం కావడం లేదా అని అనగానే, ఆపు అపర్ణ ఆపు, ఇంకా నిజమేంటో నువ్వు తెలుసుకోలేవని నాకు అర్థమైంది. నేను నీకు ఇంకోటి అడగదలుచుకున్నాను. రాజు తప్పు చేశాడు కాబట్టే, బిడ్డను కన్నాడు కాబట్టే మాయకు రాజుకు పెళ్లి జరిపిస్తున్నావు. అదే ఆ తప్పు నేను కానీ నా తమ్ముడు కానీ చేసుంటే అప్పుడేం చేసేవాళ్ళు? ఇలాగే ఓ బిడ్డను తీసుకొచ్చి ఈ బిడ్డ నా బిడ్డ అని చెబితే నువ్వు ఊరుకునేదానివా? ఇల్లు విడిచి వెళ్ళిపోయేదానివా? లేదు నా భర్త ఏదో మాయలో తప్పు చేశాడు కాబట్టి భార్యగా ఆ తప్పుని నేను క్షమించి ఇక్కడే ఉండాలి అని అనుకుంటావా? అంతెందుకు, నేనే ఆ బిడ్డకి తండ్రిని అనుకో, నా వల్ల ఒక అమ్మాయి మోసపోయిందనుకో, ఈ ఇంటికి వచ్చి నేను న్యాయం అడిగితే నువ్వేం చేస్తావు? ఇంకా అలాగే తను బెదిరించచ్చు కూడా. మీరు నన్ను ఇంట్లో నుంచి పంపించేసినా, నాకు డబ్బులు ఇచ్చి లొంగ తీసుకోవాలని చూసినా నేను చచ్చిపోతాను అని బెదిరిస్తే ఏం చేస్తావు? ఈ ఇంట్లో తనకి స్థానం ఇస్తావు కదా, అప్పుడు నీకు ఉన్నది వ్యా డబ్బు వ్యామోహం అనుకోవచ్చా? నువ్వు వెళ్ళిపోతావా నన్ను వదిలేసి? నన్ను వదిలేసి వెళ్ళిపోకుండా ఈ ఇంట్లోనే ఉంటావా? అప్పుడు ఏం చేస్తావా అపర్ణ? ఒక్కసారి చెప్పు, నీ వైపుగా ఆలోచించి చెప్పు. నేను చెప్పనా నువ్వేం చేస్తావో? తనకి ఇంట్లో ఆశ్రయం ఇస్తావు, కానీ నువ్వు మాత్రం గడప దాటి వెళ్ళవు. ఎందుకంటే ఇది నీ కుటుంబం, నీ ఇల్లు. నీ కుటుంబాన్ని నీ ఇల్లు నీ వదిలి నువ్వు వెళ్ళవు. అలాగే కావ్య కూడా తన భర్త తప్పు చేశాడో చేయలేదో రుజువు కాకుండా, ఒకవేళ రుజువైనా ఈ గడప దాటి వెళ్ళదు. ఈ కుటుంబం తన కుటుంబం అనుకుంటుంది. నీ దాకా వచ్చేసరికి నీ కుటుంబం అని నువ్వు అనుకున్నట్టే కావ్య దాకా వచ్చేసరికి కావ్య కూడా ఈ కుటుంబాన్ని తన కుటుంబం అనుకుంటుంది. అంతేకాని డబ్బు కోసం ఆశపడి ఇక్కడ ఉండడం లేదు. తను డబ్బు కోసం ఆశపడ్డ మనిషే అయితే కొన్ని కోట్ల ఆస్తి తన చేతిలో ఉంది. మాయని ఇంటికి తెచ్చిన రోజే తను ఆస్తి తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది. కానీ తనకి ఆస్తి కాదు, తనకి కుటుంబం కావాలి, మమకారం కావాలి, బంధాలు కావాలి. భార్య ఉండగా మరో అమ్మాయితో బంధం సంబంధం పెట్టుకొని బిడ్డను కంటే అలాంటి వాణ్ణి ఖచ్చితంగా కోర్టు క్షమించదు, లోపల వేస్తారు. అలాగే ఆ అమ్మాయి అతని నుంచి విడిపోవాలనుకుంటే భారీ ఎత్తున భరణం కూడా ఇస్తారు. అలా మనకున్న ఆస్తిలో తనకి భరణం ఇవ్వాలి అంటే ఎన్ని కోట్లు ఇవ్వాలి? ఆ కోట్లు తీసుకొని వాళ్ళు ఉంటున్న పూరి గుడిసెను తను కూడా బంగ్లాలా మార్చుకోగలదు. కానీ తనకక్కడ బంగ్లాలా అయినా ఇష్టం లేదు, మనం ఉన్న ఈ నీడే తనకి ఇష్టం. ఈ విషయం నీకెందుకు అర్థం కావడం లేదా పర్ణ అని అనగానే, ఏమోనండి, మీరు నాకు ఎన్ని రకాలుగా చెప్పినా నా కొడుకు సంతోషమే నాకు ముఖ్యం. ఆ మాయతో నా కొడుకు ఉంటేనే వాడు సంతోషంగా ఉంటాడు, వాడి సంతోషమే నాకు ముఖ్యం. ఓ తల్లిగా అక్కడి వరకే నేను ఆలోచిస్తాను, అంతకు మించి నేను ఆలోచించను. ఆలోచించే శక్తి కూడా నాకే కాదు ఏ తల్లికి ఉండదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.